సీతక్క, నువ్వేదో మంచిదాని అనుకున్నా గాని నువ్వేందక్క నలుగురు నాలుగు విధాలు నవ్వుకునేలా మాట్లాడేటట్టు చేస్తున్నావు?
ఏం చేసిన రజిత?
ఏం చేసినావా? ఏదో నువ్వు మాతో పనికొస్తే నువ్వు ఎంతో మంచిదాని అనుకున్నా అని ఇట్లా చేస్తావని అస్సలు అనుకోలేదక్క. అయినా నీకేం రోగం అక్క? పని చేసుకో, నీకేమైతుంది? మంచిగానే ఉన్నావు కదా.
ఏం మాట్లాడుతున్నావు రజిత? నాకేం అర్థమైతలేదు.
అర్థమయ్యేటట్టే మాట్లాడుతున్నా, నలుగురు ఏమనుకుంటారో వినే మాట్లాడుతున్నా.
ఏదైనా ఉంటే సూటిగా చెప్పు రజిత.
సూటిగా చెప్పడం ఏందక్క, ఇంకా అర్థమైతలేదా నీకు? అయినా నీకు ఈ పాడుబుద్ధి ఎట్లా పుట్టింది? మొన్నటి దాకా నువ్వు మాతో మంచిగా పనిచేస్తే ఎంత మంచిదా అనుకున్నాం గానీ అయినా నువ్వు గిట్లా చేస్తావని అస్సలు అనుకోలేదక్క.
అరే నేను ఏం చేసిన రజిత? నాకేం అర్థమైతలేదు. ఏదైనా ఉంటే చక్కగా చెప్పు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందక్క, ఊరంతా కోడే కూస్తారు, ఆ విషయం తెలీదా?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు రజిత?
అగో ఏమో తెలియదు అన్నట్టుగా మాట్లాడుతున్నావు. ఆ కాసుకి నీకు ఏదో ఉందని మాట్లాడుతుర్రు బయట. అయినా నువ్వు ఎంతో మంచిదని అనుకున్నా గాని గీ పాడు బుద్ధికి అలవాటు పడతావని నేను అనుకోలేదమ్మా. చీచి, అయినా నాకెందుకులే, ఏదో నలుగురు అంటుంటే అది నా చెవులార విని బాధతో మాట్లాడుతున్నా.